ఆయన మధ్యలో నా మధ్యలో గింతంత సూటి ఉండదు. నేను ఎప్పుడైనా కోపం చేస్తే అట్టుగా చల్లబడతాడు, ఆయన కోపం చేస్తే నేను చల్లబడతా. అట్టనే బతకాలి. మన అభిమానుడు వచ్చేది ఏమి ఉండదు, సచ్చిన బతికిన. అందుకనే ఇంత మంచి పాట కాబట్టి నిజంగా ఒక్క మన గురించి యోధాన యోధులు పోరాడి చనిపోయినటువంటి పాట మా అన్న వాడినందుకు మా అన్నకు కళాకారుల తరపున కళాభివందనం తెలియజేసుకుంటూ,
అఖండ వీర ఆత్మసూరులారా. శేఖర్ తమ్ముడు పాడతావా? అన్న ఒక్కడే ఉంటాడు పాపం అన్నకి. అఖండ వీర ఆత్మసూరులారా, తన పాదములపై ఉరుముతున్న తూటాలు పడి తన తుపాకుల ముందు ఒరుగుతున్న ఎత్తిన ఎర్రని సుత్తి కుడవలి జెండా హింసలు కొండ రణధీరులారా, మరణమొందిన వీర సమాధులుండే, మరణమొందిన వీర సమాధులుండే, మిగిలి ఉన్న మునులు మీసముండే, దాటిపోలేని నేటి మీ తరుణముండే, ఎత్తరా ఆనాటి తెలంగాణ ఎర్ర జెండా. భీష్మ లక్ష్మణ గారికి జోహార్ జోహార్. భీష్మ లక్ష్మణ గారికి జోహార్ జోహార్. లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడిందా కొడకా బిడ్డ. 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 తడువై పల్లెలన్నీ తల్లాడిల్లరో. కొడుకా పటేల సుధాకరా. లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడిందా కొడకా బిడ్డ. లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడిందా కొడకా బిడ్డ. తడువై పల్లెలన్నీ తల్లాడిల్లరో. నా కొడుకా పటేల సుధాకరా. లవ్వాల గుట్ట నిన్ను, లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడిందా కొడకా బిడ్డ. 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 తడువై పల్లెలన్నీ తల్లాడిల్లరో. నా కొడుకా పటేల సుధాకరా. లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడిందా కొడకా బిడ్డ. లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడిందా కొడకా బిడ్డ. తడువై పల్లెలన్నీ తల్లాడిల్లరో.
నా కొడుకా బొందాల సుధాకరా. ఎత్తెత్తు కొండలల్ల, ఎత్తెత్తు కొండలల్ల, ఎర్ర పలుగురాళ్ళల్లో. ఎత్తెత్తు కొండలల్ల, ఎర్ర పలుగురాళ్ళల్లో. ఎత్తినట్టి ఇల్లు ఉండదు, పెట్టినట్టి పొయ్యి ఉండదు. పెట్టినట్టి ఇల్లు ఉండదు, పెట్టినట్టి పొయ్యి ఉండదు. కట్టినట్టి ఇల్లు ఉండదు, పెట్టినట్టి పొయ్యి ఉండదు. కట్టినట్టి ఇల్లు ఉండదు, పెట్టినట్టి పొయ్యి ఉండదు. తల్లి పోరుకురా కొడుకో. అరే కొడుకో పటేల సుధాకరా. లవాల గుట్ట నిన్ను లవాడిన కొడుకా నిన్ను, లవాల గుట్ట నిన్ను లవాడిన కొడుకా నిన్ను, పల్లెలని తెల్లారిల్ల. నా కొడుకా పటేల సుధాకరా. లవాల గుట్ట నిన్ను, లవాల గుట్ట నిన్ను లవాడిన కొడుకా బిడ్డ. లవాల గుట్ట లవాడిన కొడుకా బిడ్డ. లవాల గుట్ట నిన్ను లవాడిన కొడుకా బిడ్డ. లవాల గుట్ట నిన్ను లవాడిన కొడుకా బిడ్డ. తడవై పల్లెలన్నీ తల్లాడిల్లరా. నా కొడుకా పటేల సుధాకరా. లవాల గుట్ట నిన్ను లవాడిన కొడుకా నిన్ను, లవాల గుట్ట నిన్ను లవాడిన కొడుకా నిన్ను, తడవై పల్లెలన్నీ తల్లాడిల్లరా. సుధాకరా. తప్పలేదు, యుద్ధనీతి తప్పలేదు, రాజనీతి తప్పలేదు, యుద్ధనీతి తప్పలేదు, రాజనీతి తప్పలేదు, యుద్ధనీతి తప్పలేదు, రాజనీతి తప్పలేదు, యుద్ధనీతి తప్పలేదు, రాజనీతి తప్పలేదు. తడిపోరుకురా కొడుకా, నా కొడుకా పటేల సుధాకరా. ఎందుకు రాష్ట్రమని పసిగట్టినారయ్యా? ఎందుకు రాష్ట్రమని పసిగట్టినారయ్యా? ఎందుకు రాష్ట్రమని పసిగట్టినారయ్యా? ఎందుకు రాజ్యం నిన్ను పసిగట్టినారయ్యా? రాక్షస మూకలు నిన్న మాడించినారయ్యా. రాక్షస మూకలు నిన్న మాడించినారయ్యా. రాక్షస మూకలు నిన్న మాడించినారయ్యా. రాక్షస మూకలు నిన్న మాడించినారయ్యా. నా కొడుకు పటేల సుధాకరా.
నా కొడుక పెట్టిన సుధాకరా.
అబ్బా, గట్టిగా ఒకసారి చెప్పండి.